ఏంటబ్బా, ఏదో కొత్త నెంబర్ నుంచి కాల్ వస్తుంది, ఎవరై ఉంటారు? హలో, ఎవరండి?
Hello sir.
సారా, నేను స్టూడెంట్ని కదా. మీరు ఎవరు చేయబోయి ఎవరికి చేశారో చూసుకోండి.
హలో సార్, నేను FSFS company నుండి మాట్లాడుతున్నాను.
నేను ఇంట్లో నుంచి మాట్లాడుతున్నా. అయితే ఏంటి?
ఓకే సార్, జోక్ బాగుంది. ఇప్పుడు లాక్డౌన్ కదా.
అవునయ్యా, లాక్డౌనే, చిరాకు వేస్తుంది. డిమార్ట్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది.
అవును సార్, కరెక్ట్. అందుకే మీరు డీమార్ట్కి వెళ్ళకుండా మా కంపెనీ మీకు సరుకులు ప్రొవైడ్ చేస్తుంది.
సూపర్ అయ్యా, చెప్పవేం దాకా నుంచి చెప్తా, రాసుకో సరుకులు.
చెప్పండి సార్.
కందిపప్పు 10 కేజీలు, చింతపండు 10 కేజీలు, పెసరపప్పు 10 కేజీలు, గోధుమ పిండి 10 కేజీలు, గోధుమ రవ్వ 10 కేజీలు, అల్లం 10 కేజీలు, బెల్లం 10 కేజీలు, పంచదార 10 కేజీలు. ఇంకా మిరియాలు 1 కేజీ, లవంగాలు 1 కేజీ, గసగసాలు 1 కేజీ, చికెన్ మసాలా 1 కేజీ, మటన్ మసాలా 1 కేజీ, యాలకులు 1 కేజీ. ఇంకా సరుకులైనా మీ దగ్గర ఇంకా తినడానికి ఏమైనా ఉన్నాయా?
మా దగ్గర అన్ని రకాలు ఉంటాయి సార్.
అయితే 5 స్టార్ చాక్లెట్లు ఒక 5 డజన్లు, కాజా ఒక కవరు, లేస్ ప్యాకెట్లు ఒక బుట్ట, 50-50 బిస్కెట్లు ఒక గోతం. ఇంకా చాలులే, ఇవన్నీ ఒక వారం వస్తాయి. ఎప్పుడు పంపిస్తారు ఇవన్నీ?
సార్, ఒక గంటలో వస్తాయి సార్. మీరు గూగుల్ పే చేయండి నాకు.
గూగుల్ పేనా? ఎందుకు?
అంటే మీరు చెప్పిన సరుకులన్నీ అక్షరాల 99,999 రూపాయలు అయినాయి సార్. అంటే ఒక రూపాయి తక్కువ 1,00,000 రూపాయలు సార్. మీరు ఈ నెంబర్కి గూగుల్ పే చేయండి సార్.
ఆ రూపాయలు కూడా నువ్వే తీసుకోపోయా.
సార్, ఆల్రెడీ మా వాడు సగం సరుకులు కట్టేశాడు సార్, మీరు చెప్తున్నప్పుడే. ప్లీజ్ సార్, తీసుకోండి సార్.
ఏంటి తీసుకునేది? ఆ బిల్లు చీటీ కనుక మా నాన్న చూశాడంటే నిన్ను నన్ను కరోనాకు పట్టేస్తాడు. సరే, నేనుంటా, bye.
Sir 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 sir.
నేను ఇంకా FSFS company అనగానే ఫ్రీ సరుకులు ఫ్రీ సరుకులు అనుకున్నా, కానీ మన దగ్గర ఏమీ లేకుండా చేసే కంపెనీ అనుకోలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టండి.
Do subscribe.
Do subscribe. Okay, thank you, bye.
Thank you. Bye.